Welcome to my channel. ఉద్యోగులకి పెన్షన్లకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. రెండు డిఏలు విడుదలకి సంబంధించి సీఎం ఆదేశాలు అయితే జారీ చేశారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఉద్యోగులకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. అదేంటంటే ముఖ్యంగా పెండింగ్లో అయితే నాలుగు డిఏలు అయితే ఉండటం జరిగింది. ఈ డిఏల్లో రెండింటిని మంజూరు చేయాలని చెప్పి భావిస్తుందన్నట్టు సమాచారం. ఇక ఈ చెల్లింపుల వివరాలను ముఖ్యంగా ఇవ్వాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అధికారులను అయితే ఆదేశించినట్లు ప్రభుత్వ వర్గాలు అయితే చెబుతున్నాయండి. సర్కారు ప్రతి ఆరు నెలలకి ఒకసారి డిఏ చెల్లించాలి అని చెల్లించాల్సి అయితే ఉంటుంది. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో మూడు కాంగ్రెస్ హయాంలో మూడు, కాంగ్రెస్ వచ్చాక ఒక డిఏ అయితే ప్రస్తుతం పెండింగ్లో ఉన్నాయి. వీటిలో నాలుగు పెండింగ్లో ఉంటే వీటిలో రెండుకు సంబంధించి విడుదల అయితే చేయబోతున్నారండి. ఇంకా రెండు పెండింగ్లో అయితే ఉంటాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అంటే ఆగస్టు పదహైదు తర్వాత విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. ఈ నెలాఖరులోపు అయితే విడుదలకి ఉత్తర్వులు అయితే రాబోతున్నాయి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.